Power star Pawan Kalyan, director Trivikram Srinivasula combination లో మూవీ అంటే భారీ అంచనాలు ఉంటాయి. వీరి కలయికలో వచ్చిన అత్తారింటికి దారేది 100 కోట్ల క్లబ్ సినిమాగా రికార్డులు సృష్టించింది. ఇప్పుడు అదే కలయికలో సినిమా వస్తుంది అంటే ఆటోమేటిక్ గా ఫ్యాన్స్ 100+ క్రోర్ క్లబ్ సినిమా అనే భావిస్తారు. ఆల్రెడీ ఇప్పటికే అత్తారింటికి దారేది రికార్డులను దాటుకొని సరైనోడు, జనతా గ్యారేజ్, శ్రీమంతుడు, ఖైదీ నంబర్ 150 లాంటి సినిమాలు సంచలనం సృష్టించాయి. నాన్ బాహుబలి కేటగిరీలో ఆ సినిమాల రికార్డులన్నింటినీ తుడిచేస్తేనే పవర్ స్టార్ తన ఇమేజ్ ని కాపాడుకున్నట్టు. అందుకే ఈసారి డైరెక్టర్ త్రివిక్రమ్ తో మరో బ్లాక్ బాస్టర్ కోసం ప్లాన్ చేశాడు పవన్ కళ్యాణ్. అయితే ఈ కలయికలో 100 కోట్ల క్లబ్ సినిమా రావాలని, మునుపటి రికార్డుల్ని కొట్టేయాలని పవన్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఆ మేరకు పవన్ అండ్ టీం మీద ఒత్తిడి అంతే తీవ్ర స్థాయిలో పెరిగిందని అర్థమవుతోంది. ఇక తాజాగా వినబడుతున్న వార్త ప్రకారం ఈ చిత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా దసరా కానుకగా సెలవు దినాలని పురస్కరించుకొని సెప్టెంబర్ 21వ తేదీన రిలీజ్ చేయాలని భావిస్తున్నారు. ఆల్రెడీ ఇప్పటికే రిలీజ్ తేదీని కూడా లాక్ చేసేశారు. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్తే నైజాంలో దసరా సెలవులు సెప్టెంబర్ 23వ తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఏపీలో కూడా సేమ్ సీనే ఉంటుంది కాబట్టి ఆ సెలవుల్ని క్యాష్ చేసుకుంటే తొలి వారంలోనే రికార్డులు తిరగరాయడం సాధ్యమేనని ప్లాన్ చేస్తున్నారట. ఇక ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులతోనూ పవన్ కి సన్నిహిత సంబంధాలున్నాయి. అయితే వారి నుంచి కూడా సాయం అందుతుంది కాబట్టి పెద్ద రేంజ్ లో అదనపు షోలను కూడా ప్లాన్ చేస్తున్నారట. ఇక ఇప్పుడు తమ ముందున్న సవాల్ వేరు. బాహుబలి 2 కలెక్షన్ల ప్రభంజనం చూశాక అందరి దృష్టి మారిపోయింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, డైరెక్టర్ త్రివిక్రమ్ల సైతం ఇదే వరవడిలో తొలి వారం రికార్డులపై దృష్టి సారించడానికి ఇదే కారణమని చెబుతున్నారు. మినిమం 100 కోట్లు దాటాలి, సేమ్ టైం నాన్ బాహుబలి రికార్డులను కొట్టాలి. పవన్ త్రివిక్రమ్ ముందున్న తాజా టార్గెట్ ఇదే. మరిక వీరిద్దరి కాంబినేషన్ లో వస్తున్న కొత్త మూవీ ట్రెండ్ సెట్ చేస్తుందో లేదో వేచి చూడాల్సిందే. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కిందున్న కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి మాకు తెలియపరచండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.